ఈరోజు మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం అనే కార్యక్రమానికి హాజరవడం జరిగింది ఉప్పేరు గ్రామంలో. ఈ గ్రామంలో మా జనసేన నాయకులైనటువంటి కోటి గారి ఎన్డీఏ కూటమికి సంబంధించి పార్టీ ఆఫీస్ ఓపెన్, వారి ఇంటి దగ్గర, కోటి గారి ఇంటి దగ్గర ఎన్డీఏ కూటమికి సంబంధించి పార్టీ ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. రేపటి నుంచి పార్టీలో ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటిని పార్టీ ఆఫీస్ దగ్గరికి తీసుకురావచ్చు. తప్పకుండా ప్రతి మండల కేంద్రంలో పార్టీ ఆఫీసును ఓపెన్ చేయమని మండల అధ్యక్షులు గారికి తెలియచేయడం జరిగింది. అదేవిధంగా రోజు ఎన్డీఏ కూటమి నాయకులు ప్రతి మండలంలో కూడా అనేటువంటి సేవా కార్యక్రమాలు స్వచ్ఛందంగా చేస్తున్నారు, ప్రభుత్వం తరఫున కాకుండా. అలాగే మండల కమిటీకి సంబంధించి ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మీ అందరి కష్ట ఫలితమే ఈరోజు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. మనం ప్రజలకి మరింత చేరువగా మన సమస్యలను పరిష్కరించే విధంగా ఏదైతే వారు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయో వాటిని ప్రభుత్వం దృష్టికి, ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకొచ్చి వాటిని నెరవేర్చే విధంగా మీ అందరూ కూడా తోడ్పాటు అందించాలి. ప్రజలందరూ కూడా ఎప్పుడు కూడా అందుబాటులో ఉండాలి. ఇలా అందుబాటులో ఉండడానికి మండల కేంద్రంలో ఒక ఆఫీస్ ఓపెన్ చేయాలని ప్రతి ఒక్కరికి సూచించడం జరిగింది. అలాగే రానున్న రోజుల్లో ఈ 100 రోజుల్లోనే ఎంత అభివృద్ధి చేసి చూపిస్తే 5 ఏళ్లలో మన రాష్ట్రాన్ని గాని మన నియోజకవర్గాన్ని గాని అభివృద్ధి పదంలో పరుగులు పెట్టించడానికి మీ నాయకుల సహాయ సహకారాలు అవసరం. కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా మీ మీ గ్రామాల్లో ప్రజలకు అందుబాటులో ఉండాలని, వారి సమస్యల్ని పరిష్కరించాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.